నచికేతుడు లోకక్షేమాన్నో పరమార్థాన్నో స్వప్రయోజనాన్నో ఆశించి యజ్ఞయాగాదులు చేయటం వేదకాలం నుండి జరుగుతూ ఉంది. ప్రపంచంలో కల్లా గొప్ప దాత అనిపించుకునేందుకు విశ్వజిత్ యాగం చేసేవారు. ఆ యజ్ఞం చేసేవారు తమ సర్వస్వము త్యాగం చేయాలి. అప్పుడే విశ్వవిజేత అనిపించుకుంటారన్నమాట. ఉపనిషత్ కాలంలో వాజశ్రవణుడనే సద్గృహస్థుడు విశ్వజిత్ యాగం తలపెట్టాడు. అది ఒక మహత్తరమైన పర్వం. యజ్ఞవాటిక వేదోక్త విధానంగా ఎంతో వైభవంగా అమర్చబడింది. వచ్చిన అతిథులతో కలకలలాడుతూ ఉంది. యజ్ఞవేదిక చుట్టూ ఋషులు బారులు తీరి కూర్చుని వేదమంత్రాలు పఠిస్తూ ఉన్నారు. రగులుతున్న పవిత్ర అగ్నిగుండంలో హోమద్రవ్యాలు అర్పించి హోమకార్యాలు జరుపుతున్నారు. అదొక కన్నుల పండుగ అయిన దృశ్యం. దేవతలు స్వయముగా వచ్చి భక్తితో అర్పిస్తున్న ఆ పూజా ద్రవ్యాలను అందుకుంటూ ఉన్నారు. యజ్ఞశాలలో ఉన్న వారంతా ప్రత్యక్షముగా అది చూసి ఆనందపడుతూ ఉన్నారు. వాజశ్రవణుడికి నచికేతుడు అని ఒక కొడుకు ఉన్నాడు. అప్పటికి ఏడేళ్ల బాలుడు. యాగం ముగిసిన తరువాత వాజశ్రవణుడు లోకం నలుమూలల నుండి వచ్చిన వేద పండితులకు, ఋషులకు, ఋత్విజులకు వరుసగా గోదానం చేస్తూ ఉన్నాడు. బాలుడైన నచికేతుడు తండ్రి పక్కన నిలబడి జరుగుతున్న విషయమంతా చూస్తూ ఉన్నాడు. తండ్రి చేస్తున్న ఆ దానానికి బాలుడు ముక్కున వేలేసుకున్నాడు. ఎందుకంటే దానమివ్వబడే గోవులన్నీ ముసలివి, వట్టిపోయినవి, లేవలేనివి, నడవలేనివి, పాలిచ్చే శక్తి లేనివి. వాటి వల్ల తీసుకున్న వారికి ఏ ఉపయోగము లేదు, ఉండదు. తన తండ్రి చేస్తున్న ఆ దానం నిష్ప్రయోజనం. అట్టి నిస్సారమైన దానం వల్ల కోరుకున్న యాగఫలం తన తండ్రికి దక్కడం సున్నా అని నచికేతుడు గ్రహించాడు. ఇంతటి యాగం చేసి కూడా ఉపయోగం కాని దానం వల్ల తండ్రికి దుర్గతి కలుగుతుందేమోనని వేదన పడ్డాడు. అప్పుడు తండ్రిని సమీపించి నచికేతుడు, తండ్రి, నన్నెవరకు దానమిస్తావు అని అడిగాడు. కానీ తండ్రి ఆ బాలుడి ప్రశ్న పెడచెవిన పెట్టాడు. బదులేమీ చెప్పలేదు. దానమిచ్చే కార్యంలో మునిగిపోయి ఉన్నాడు. నచికేతుడు మాత్రం ఊరుకోలేదు. తండ్రి వద్దకు వెళ్ళి నన్నెవరికి దానమిస్తారు అంటూ చెవి కింద రొద వదిలిపెట్టాడు. అదే ప్రశ్న పదే పదే అడుగుతూ ఉన్నాడు. పనిలో ఉన్న వాజశ్రవణుడికి సహనం సన్నగిల్లింది. కోపముతో కొరకొరామంటూ, ఎవరికా, నిన్ను ఆ యముడికిస్తా అన్నాడు కటువుగా.
ఆ మాట అనే ముందు తనేమంటున్నాడో రవ్వంతైనా ఆలోచించలేదు. ఎక్కడైనా తన బిడ్డని యముడికిస్తా అనే తండ్రి ఉంటాడా? కోపంతో ఒళ్ళు తెలియక అన్న మాట అది. అయినా నష్టపోయేదెవరు? నచికేతుడు తండ్రి మాట నెరవేర్చడమే ధర్మమని యమపురికి వెళ్లేందుకు నిశ్చయించుకున్నాడు. వాజశ్రవణుడికి కోపావేశం చల్లారి శాంతపడిన తరువాత ఎంతగానో దుఃఖించాడు. ఏం లాభం? చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్ల సామెతలా ఉంది. ఏ తండ్రి తన బిడ్డకు చేయని అపకారం చేశానని చింతతో కుమిలిపోయాడు. నచికేతుడు యమలోకానికి బయలుదేరాడు. వాజశ్రవణుడు ఆ చిన్నవాణిని వెళ్ళొద్దని ఎన్నో విధాలా వారించాడు. నా తండ్రి కదా, ఏదో కోపంలో అన్నాను నాయనా, మనసులో పెట్టుకోకు, నీవు దాన్నంత పట్టుదలగా తీసుకోకు, మా నాన్నవి కదా అంటూ బ్రతిమాలాడు. నచికేతుడు పట్టు వదలలేదు. చేతులు రెండు జోడించి తండ్రికి ప్రణమిల్లి, నాన్నగారు, మన పూర్వీకులంతా సత్యవంతులని, ఆడిన మాట తప్పలేదని మీరే చెప్పారు కదా. నా కోసమని మీరు ఆడిన మాట తప్పడం నాకిష్టం లేదు. పూర్వీకుల పద్ధతిని గౌరవిద్దాం అని ఢంకా బజాయించి చెప్పాడు. అవును, సత్యమార్గమే స్వర్గానికి నిచ్చెన. ఈ జగత్తులో ఎన్నో జీవరాశులు, మనుష్యులు, జంతువులు, పశుపక్షాదులు, చెట్లు చేమలు పుట్టి పెరిగి నశిస్తాయి. నాశనం లేనిది సత్యమొక్కటే. నేను మరణానికి ఏమాత్రము భయపడను అంటూ నచికేతుడు మదనపడుతున్న తండ్రికి నచ్చచెప్పాడు. చివరకు విధిలేక తండ్రి ఆ బాలయోగిని సత్యాన్వేషణకై అనుమతించి నిస్పృహతో యమపురికి సాగనంపాడు. తండ్రి తనని యముడికి ఇచ్చి ఏం సాధించాలి అనుకున్నాడో, మృత్యుదేవత అయిన యముడికి తన వల్ల ఏం ప్రయోజనమో తెలుసుకోవాలని నచికేతుడికెంతో తహతహగా ఉంది. తిన్నగా యమపురి చేరుకున్నాడు. కాని యముడక్కడ లేడు. అక్కడ తనని ఆహ్వానిస్తూ ఎవ్వరూ ఎదురు రాలేదు. మూడు రోజులు నిద్రాహారాలు లేకుండా ఆ చిన్నవాడు ద్వారం దగ్గరే పడిగాపులు పడి ఉన్నాడు. తరువాత యముడు నగరానికి తిరిగి వచ్చాడు. రాగానే మూడు రోజుల నుండి ఆ చిట్టి తేజోమూర్తి ఏమీ ఆహారం లేకుండా ఇంటి ముందు నిరాహారిగా ఉన్నట్లు తెలుసుకుని వెంటనే ఆ బాలుడికి అతిథి మర్యాదలతో ఆహ్వానించాడు. ఇంటికొచ్చిన అతిథిని మూడు దినములు పస్తులు ఉంచినందుకు ప్రాయశ్చిత్తం చేసుకోదలిచాడు యముడు.
అప్పుడు నచికేతుడితో, బాలక, నా వాకిట్లో మూడు నాళ్లు పస్తు ఉంచినందుకు చింతిస్తున్నాను. నీవు బ్రాహ్మణ బాలుడివి, భక్తి శక్తి గలవాడవు. నేను చేసిన పాపానికి పరిహారంగా నీకు మూడు వరాలు ఇస్తాను, కోరుకో అని అన్నాడు. అంతటా నచికేతుడు, అయ్యా, యమపురి నుండి తిరిగి వెళ్ళగానే మా తండ్రి ఎట్టి అనుమానము లేకుండా నన్ను గుర్తించి కోపతాపాలు మరిచి నన్ను ప్రేమగా స్వీకరించాలి. ఇది మొదటి వరం. యముడు అంగీకరించాడు. నచికేతుడు అడిగిన రెండవ వరం, స్వర్గంలో చీకు చింత, ముసలితనం, మరణం ఉండవని, సుఖమే తప్ప కష్టమన్నది ఉండదంటారే. అట్టి స్వర్గం చేరుకోవాలి అంటే ఏం చెయ్యాలి? నా ఒక్కడి కోసం కాదు అడగడం, మానవులందరికీ ఉపయోగపడాలని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞానం కలిగి నిశ్చింతగా ఆనందంగా జీవించాలని అడుగుతున్నాను. నచికేతుడి నిస్వార్థ హృదయానికి, జిజ్ఞాసకు యముడు సంతోషించాడు. స్వర్గం పొందేందుకు ప్రత్యేకించి చేయవలసిన క్రతు విధానాన్ని వివరంగా సూచించాడు. నచికేతుడు ఆ ధర్మ మార్గాన్ని ఏ దోషము అంటని పవిత్రమైన బుద్ధితో చక్కగా అవగాహన చేసుకున్నాడు. అటువంటి ప్రతిభావంతుడైన శిష్యుడు లభించినందుకు యముడు ఎంతో ఆనందించాడు. ఆ తరువాత ఆ క్రతువు సచికేతాగ్ని అని సచికేతుడి పేరు మీదనే ప్రసిద్ధి చెందింది. మూడవ వరం, ఇదే చివరిది. నచికేతుడు, ఓ యమధర్మరాజా, జీవుడికి నాశనం లేదని, ఎప్పటికీ ఉంటాడని అంటారు కొందరు. మ మనిషి మరణించాక జీవుడేమవుతాడో నాకు తెలుసుకోవాలని ఉంది. మీరు నా సందేహాన్ని తీర్చాలి అని అడిగాడు. ఆ ప్రశ్న విన్న యముడు, ఇంత గుడ్డు ప్రశ్న, ఇటువంటి ప్రశ్న వస్తుందని అనుకోలేదు. ఆత్మవిద్య అర్హులైన వారికి తప్ప అడ్డమైన వారికి చెప్పరాదు. అది తెలియడం ఎంతో కష్టమైనది. అందుకని ఆ ప్రశ్నకు బదులు చెప్పడానికి ముందు బాలుని మేధాశక్తిని తెలుసుకోవాలి అనుకుని అతన్ని ఆ చిక్కు ప్రశ్న నుంచి తప్పించాలని ఎన్నో విధాలా ప్రయత్నించి, ఈ దుర్లభమైన ఆత్మతత్వాన్ని తప్ప మరేదైనా కోరుకో, దేవతలకు సైతం ఈ విషయం అంతు చిక్కదు. ఇది అర్థం చేసుకోవడం అంత తేలికైన పని కాదు. వేరే ఏం కావాలన్నా అడుగు.
నచికేతుడు ఒప్పుకోలేదు. దేవతలకు కూడా సందేహమంటే ఈ విషయాన్ని చెప్పగల సమర్థుడు మీరే, నాకు చెప్పవలసిందే అని వేడుకున్నాడు. అతడి మాటలకు లోలోన సంతోషించినా యముడంత తేలిగ్గా ఒప్పుకోలేదు. మనిషి జీవితానికి ఆనందమించే అద్భుతమైన వస్తువులు, సిరి సంపదలు, ఆయుస్సు, అందచందాలు, ఇంద్రియ సుఖాలు ఏవైనా కోరుకో. ఈ ప్రలోభాలకు నచికేతుడు లొంగలేదు. అవన్నీ క్షణికాలు, అక్కర్లేనివి అని నిర్ధారించి విదిలించి పారేశాడు. మరణానంతరం ఆత్మ ఉందా లేదా అనే నా సంశయానికి సమాధానమే నేను కోరుకునేది. ఆ ఆత్మజ్ఞానాన్నే బోధించు, వేరే వరమేది నేను కోరను, నాకు వద్దు అని మారం చేశాడు. యముడు బాలయోగి అయిన నచికేతుడికి ఆత్మజ్ఞానం పట్ల ఉన్న ఆసక్తి, ప్రపంచ సుఖాలపైన ఉన్న విరక్తి ఎంతో మెచ్చుకున్నాడు. నచికేత, వయసులో చిన్నవాడివైనా అశాశ్వతమైన ఆనందాన్ని ఆశించక శాశ్వతమైన శ్రేయోమార్గాన్ని ఎన్నుకున్నావు. నిజమైన అదృష్టవంతుడు అంటే నీవే అంటూ అతిథిని ప్రశంసించాడు. ఆత్మ పరమాత్మ తత్వం తెలియాలంటే శ్రద్ధ, దీక్ష, నిగ్రహం, సాధన ఉంటేనే సాధ్యం. బాగా ఆలకించు అంటూ యముడు నచికేతుడికి మానవుడు బంధ విముక్తుడై మోక్షానందం పొంది శాశ్వతుడు అయ్యే రహస్యాన్ని ఆత్మవిద్యలో రంగరించి చక్కగా అందించాడని కఠోపనిషత్తులో వివరించబడింది.